జై భీమ్ జై మీమ్ అనే ఊహాజనిత నిర్మాణాన్ని ఛేదించే మరో సంఘటనలో రాజస్థాన్లోని alwar జిల్లాలో ఒక దళిత కుటుంబంపై ఇరవై నుండి ఇరవై ఐదు మంది ఇస్లాంవాదులు దాడి చేశారు. అందులో ఏడుగురు గాయపడ్డారు. దాడికి సంబంధించి కలకలం రేపే దృశ్యాలు కెమెరాలో రికార్డయ్యాయి. ఆ తర్వాత ఇంటర్నెట్లో వైరల్ అయ్యాయి. ఆదివారం గోహా గ్రామంలో ఈ దాడి జరిగిందని నివేదికల ప్రకారం నిందితులు ముస్తాక్, సాహున్, రేషం, రుజ్దార్, హరుణ్, తౌఫిక్, ఉద్దార్ మరియు వారి పిల్లలు పదునైన ఆయుధాలను ఉపయోగించి దళిత కుటుంబంపై దాడి చేశారు. ఇంటర్నెట్లో హల్చల్ చేస్తున్న వీడియోలలో ఆవాలు పంట కోస్తుండగా పిల్లలు మరియు మహిళలు దళిత వ్యక్తులపై దాడి చేశారు. ఒక భూ వివాదం దళిత కుటుంబంపై దాడికి దారితీసింది. ఈ కేసులో పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసి నిందితులను అరెస్టు చేశారు. రాజస్థాన్లోని alwar ముస్లిం మూకల హింసకు ప్రసిద్ధి చెందిందని చెప్పడం గమనార్హం. పశువుల అక్రమ రవాణా మరియు సంబంధిత హింసకు కూడా పేరుగాంచిన ఈ ప్రాంతం స్థానికులను ఈ ప్రాంతం నుండి తరిమికొట్టి వారి భూములను స్వాధీనం చేసుకోవడానికి హంతక ఇస్లామిక్ మూకలు వారిపై క్రూరమైన దాడులకు పాల్పడడం ద్వారా తరచుగా వార్తల్లో నిలుస్తుంది.